ఈ విధంగా శబ్దం వస్తుంది. పాలల్లో బాగా 7 సార్లు భావన చేసి ఉడికించి శుద్ధి చేసినటువంటి అశ్వగంధ. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. అంతుచిక్కని రోగాలకు అద్భుతమైన ఔషధమే అశ్వగంధ అంటుంది శాస్త్రం. ప్యూర్ స్వచ్ఛమైనటువంటి అశ్వగంధ ఇది. ఇప్పుడు దీనిని బాగా దంచి పొడి చేసి వస్త్రగాళితం చేస్తే మీకు స్వచ్ఛమైన నాణ్యమైన అశ్వగంధ చూర్ణం సిద్ధమవుతుంది. ఈ విధంగా ఆవు పాలలో శుద్ధి చేయడం వలన దీనిలోని ఔషధ గుణాలు ద్విగుణీకృతమవుతాయి, దివ్యంగా పెరుగుతాయి. అది ఎన్నో ఆరోగ్య సమస్యలకు పరిష్కారంగా కూడా ఉంటుంది. ముఖ్యంగా మీ శరీరంలోని వ్యాధి నిరోధక శక్తిని, అంటే మీ దేహంపై దాడి చేసేటువంటి క్రిములపై తిరిగి పోరాడే శక్తిని అమోఘంగా పెంచుతుంది ఈ అశ్వగంధ. నాణ్యమైన అశ్వగంధ ఇలా ఉంటుంది. మరి దీనిని మేము తయారు చేసి శుద్ధి చేసి అవసరమైన వారికి అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కావలసిన వారు ఇక్కడ ఇచ్చిన నంబర్లకు సంప్రదించండి. స్త్రీ పురుషులలో ధాతు శక్తి పెంచేటువంటి దివ్యమైన ఔషధం ఇది. ఎవరైనా సరే దివ్యంగా దీనిని వినియోగించవచ్చు. ఒక గ్లాసు స్వచ్ఛమైన ఆవు పాలలో ఒక చెంచా ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి తీసుకోవచ్చు. అలాగే ఒక చెంచాతో మొదలుపెట్టి క్రమంగా నెల 2 నెలల తర్వాత 2 చెంచాల వరకు వెళ్ళవచ్చు. దివ్యమైన, శక్తివంతమైన, నాణ్యమైన శుద్ధి చేసిన అశ్వగంధ చూర్ణము. భారతదేశంలో మీరు ఎక్కడున్నా సరే మీకు పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అయితే దీనిని తయారు చేసి పంపించడానికి కొంచెం సమయం ఎక్కువ పడుతుంది కాబట్టి ముందుగానే మీరు మాకు తెలియజేయవలసి ఉంటుంది కావలసిన వారు. ధన్యవాదాలు. నేను మీ ప్రదీప్ వానపల్లి.